ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆ జగన్మాత మహాలక్ష్మి రూపమైనటువంటి వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము స్త్రీలపైన సర్వ జగత్పైన ఉండాలని కోరుకుంటూ సూత మహాముని శౌనకాది మహర్షుల పురాణ పౌరాణిక గాథ అయినటువంటి వరలక్ష్మి చరిత్రను ఇప్పుడు అందరం కూడా తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః. అయితే సూత మహాముని శౌనకాది మహర్షులతో ఇలా అంటున్నాడు. మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగజేసే ఒక వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినాడు. దానిని చెపుతాను వినండి అంటూ ఇలా అంటున్నాడట. కైలాస పర్వతమున వజ్ర వైడూర్య మనగణ ఖచితమైనటువంటి సింహాసనంపై శ్రీ మల్లికార్జున స్వామి కూర్చుని ఉన్నాడు. పార్వతీదేవి స్వామివారికి నమస్కరించి, ఓ మహాదేవ, భూలోకంలో స్త్రీలు ఎలాంటి పూజలు వ్రతాలు వల్ల సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాది సౌఖ్యములు పొందుతారో అన్నింటినీ కూడా స్త్రీలకు అందరూ కూడా సులభంగా ఆచరించే ఉపాయమును చెప్పమని ఆ కాత్యాయని పరమేశ్వరుణ్ణి కోరిందట. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అంటున్నాడు. ఓ పరమేశ్వరి, స్త్రీల పట్ల నీకు ఎంత ప్రేమ దేవి అని చెప్పుతూ స్త్రీలకు అన్ని విధాల సౌఖ్యాలు సంతతిని కలుగజేసే ఒక వ్రతం ఉన్నది. అది దాని పేరే వరాలు ఇచ్చే వ్రతము, వరలక్ష్మీ వ్రతం. శ్రావణమాసం శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారము నాడు ఈ వ్రతము చేయాలని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినాడు. అప్పుడు అమ్మవారు ఇలా అంటున్నది. స్వామి సర్వేశ్వర, ఈ వ్రతం ఎట్లా చేయాలి? విధి విధానమేమిటి? ఏ దేవతను పూజించాలయ్యా? పూర్వం ఎవరైనా చేసినారా? అంత వివరంగా చెప్పమని కోరింది. అప్పుడు పరమేశ్వరుడు అమ్మవారిని దగ్గరకు తీసుకొని ఇలా చెప్పుతున్నాడు. మగధ దేశంలో కుండీనం అనే పట్టణము. ఆ పట్టణము బంగారు ప్రాకారాలతో బంగారు గోడలతో గల ఇండ్లతో ఉన్నది. ఆ పట్టణములో చారుమతి అనే మహిళ ఉన్నదట. ఆ స్త్రీ ప్రతిరోజు ఉదయము బ్రహ్మముహూర్తానికి ముందే మేలుకొని స్నానాది నిత్యకర్మములు చేసుకొని పెద్దవాళ్లకు అన్ని విధాలుగా చక్కపరిచి ఇంటి పనులన్నీ కూడా చేసుకుని అందరితో శాంతిగా ఆనందంగా గడిపేది. ఆ చారుమతికి మహాలక్ష్మి అనుగ్రహం కలిగి ఒకనాడు స్వప్నంలో కలలో అమ్మవారు కనిపించి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ వినయతను మంచి బుద్ధిని చూసి నీకు ప్రత్యక్షమైనానమ్మా. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారము నన్ను పూజించి నీ యొక్క కోరికలు వరాలు తీర్చుకో అని చెప్పింది. ఆ చారుమతి స్వప్నంలోనే అమ్మవారికి ప్రదక్షిణ నమస్కారములు చేసి ఎన్నో స్తోత్రాలు చేసి ఇలా అంటుంది: ఓ జగజ్జనని, నీ కటాక్షము వల్ల జనులు ధన్యులవుతారు, విధ్వంసులవుతారు, సకల సంపన్నులవుతారమ్మా. మాత, నేను ఎన్నో జన్మలలో చేసుకున్న పుణ్యఫలము నాకు ఈ జన్మలో నీ అనుగ్రహము కలిగింది అని ఆనందంతో ఏడిచింది. అప్పుడు మహాలక్ష్మి చారుమతికి అనేక వరాలిచ్చి అంతర్ధానం చెందింది. ఆ చారుమతి వెంటనే మేలుకొని తమ ఇంటి చుట్టూ చూసి, ఓహో, ఇదంతా కల అని అనుకున్నది. తరువాత తెల్లవారి రోజున ఈ కల గురించి పెద్దవాళ్ళందరికీ కూడా చెప్పి విచారించి అందరి సలహాలు తీసుకొని అమ్మవారు చెప్పినటువంటి వరలక్ష్మీ వ్రతము చేయాలని నిశ్చయించుకొని, అంతలో ఆ శ్రావణ మాస పూర్ణిమకు ముందు, అంటే శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రానే వచ్చింది. ఆ చారుమతి తన తోటి స్త్రీలందరినీ కూడా తన ఇంటికి తీసుకొని వచ్చి ఇంటిలో గోమయంతో అలికి మండపం పెట్టి కొత్త వస్త్రం పరిచి దానిపై బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచద్రవ్యాలతో కలశం పెట్టి అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి ధ్యానవాహనాది షోడోపచార పూజలు చేసి 9 సూత్రాలు గల, అంటే 9 పోగులు గల కంకణాన్ని దక్షిణాస్తమున ధరించి అమ్మవారికి అన్ని రకాల నివేదనలు చేసి ఆరతిచ్చి ప్రదక్షిణలు చేసినారట. ఇట్లా ఒక ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీల కార్లకు గల్లు గల్లుమని శబ్దము కలిగిందట. ఏమిటని చూసుకుంటే కార్లకు బంగారు గజ్జలు కలిగి ఉన్నాయట. వారంతా ఇదంతా కూడా అమ్మవారి అనుగ్రహము అని మనసులో తలుచుకుంటూ మరో ప్రదక్షిణ చేయగానే చేతులకు వజ్రవైడూర్యభరితమైనటువంటి కంకణాలు కలిగాయి, గాజులు కలిగాయి. వారంతా మూడో ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరూ కూడా సర్వాలంకార శోభితముతో వెలిగిపోతున్నారట. ఆ స్త్రీల గృహములలో స్వర్ణమయమైపోయిందంతా కూడా. అందరి ఇండ్లలో రథాలు గజ తురంగ వాహనాలతో ఉన్నాయట. ఆ స్త్రీలను ఇంటికి తీసుకుపోవడానికి వారి వారి ఇంటి నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు వచ్చి ఆ చారుమతి ఇంటి ముందు నిలిచి ఉన్నాయట. తరువాత ఆ చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా తమచే కల్పోక్త ప్రకారముగా పూజ చేయించినటువంటి పురోహితునికి 12 కుడుములు వాయినదానం ఇచ్చి దక్షిణ తాంబూలములు ఇచ్చి ఆశీర్వాదము తీసుకున్నారు. ఆ వరలక్ష్మీదేవికి నివేదన చేసినటువంటి నైవేద్యములను బంధువులతో అందరితో ప్రసాదము స్వీకరించి తమ కోసం బయట నిలిచి ఉన్నటువంటి వాహనాలపై స్త్రీలందరూ కూడా వెళుతూ ఒకరితో ఒకరు ఆ చారుమతి చాలా గొప్ప భాగ్యవతి అని అనుకుంటూ చారుమతిని పొగుడుకుంటూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయారు. తర్వాత కూడా స్త్రీలందరూ కూడా ఆ చారుమతిలాగే ప్రతి సంవత్సరము కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పుత్ర పౌత్రాది సకల సౌఖ్యములు పొంది అన్ని విధాలుగా సుఖభోగాలు అనుభవిస్తున్నారు. కాబట్టి ఓ పార్వతీదేవి, ఆ ఉత్తమమైన వ్రతమును అందరూ చేయవచ్చు. చేసిన వారు సర్వ సౌభాగ్యములతో సుఖాలు పొందుతారు. ఈ కథను విన్నా చదివిన అంటే పారాయణము చేసిన వారందరికీ కూడా వరలక్ష్మీదేవి ప్రసాదము వలన సకల కార్యంబులు సిద్ధిస్తాయి అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినట్టు శౌనకాది ఋషులకు సూత మహాముని చెప్పినాడు. కాబట్టి ఈ శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము నాడు స్త్రీలందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలని కోరుకుంటూ, అదేవిధంగా వివిధ కారణాల వల్ల ఆచరించలేని వారు కూడా ఈ యొక్క కథను విన్నంత మాత్రమే చదివిన విన్న అమ్మవారి యొక్క అనుగ్రహం వలన సర్వ సౌఖ్యాలు కూడా పొందుతారని మనసారా కోరుకుంటున్నాము. జై గురుదత్త. శ్రీమాత్రే నమః.